Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P డిడిఓలకు ముఖ్య గమనిక, ఇలా చేస్తే బిల్లులు రివర్స్. ఏపీ ఉద్యోగులకు ఆరు నెలల బకాయిలు జమ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లింపుల గురించిన సమాచారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫైనాన్స్ సెక్రటరీ శ్రీనివాస్ ఐఏఎస్ గారిని రాష్ట్ర సచివాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి పెండింగ్ బకాయిలు, రిటైర్మెంట్ అవుతున్న ఉద్యోగులకు చెల్లించవలసిన benefits, G P F, surrender leave, ఏపీజీఎల్ఐకి సంబంధించిన విషయాలను చర్చించి సన్మానిస్తున్న ఏపీజీ ఎన్జిఓ రాష్ట్ర సంఘ అధ్యక్షుడు కెవి శివారెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు డివి రమణ మొదలగు వారైతే ఉన్నారు. ఇక్కడ మనం స్క్రీన్ మీద దానికి సంబంధించినటువంటి ఈ యొక్క ఇమేజ్ అయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. అదేవిధంగా సిపిఎస్ ఉద్యోగులకు ఆరు నెలల బకాయిలు జమ అనే సబ్ టైటిల్తో ఉన్న మరో న్యూస్ను కూడా చూస్తున్నాం. ఏపీలోని సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు మరియు జూలై రెండు వేల ఇరవై మూడు నుండి నవంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నటువంటి సిపిఎస్ బకాయిలన్నీ కూడా ఉద్యోగి ఖాతాలో జమ చేయబడ్డాయి. వాటిని ఒకసారి చెక్ చేసుకోగలరు. అదేవిధంగా డీడీఓలందరికీ ముఖ్య గమనిక అనే మరో సబ్ టైటిల్తో ఉన్న న్యూస్ను చూస్తున్నాం. సిపిఎస్ ప్రతి నెల రీకవరీలో మీరు ముఖ్యంగా గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, ప్రస్తుతం రిటైర్మెంట్లు జరుగుతున్నవి కాబట్టి ఆ విధంగా రిటైర్మెంట్ జరిగేటువంటి సిపిఎస్ ఉద్యోగి ఎవరైనా ఉన్నట్లయితే వారికి రిటైర్మెంట్కి ఆరు నెలల ముందు నుండి ఆ రీకవరీని నిలుపుదల చేయాలి. అలా కాకుండా రీకవరీ చేసినచో అది ఎన్ఎస్డిఎల్కు అప్లోడ్ కాదు. కావున జీతాల బిల్లులు చేసే ముందు డీడీఓలందరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా ఆరు నెలల్లో కనుక రిటైర్ అయ్యే సిపిఎస్ ఉద్యోగులు ఉన్నచో అటువంటి వారి జీతం నుంచి ఆ యొక్క సిపిఎస్ అమౌంట్ని రీకవరీ చేయకూడదు. ఎవరైనా ఇలా రీకవరీ చేసినచో అటువంటి బిల్లులు తిప్పివేయబడతాయని ఉప ఖజానా అధికారి నుంచి అయితే సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.